ఇదే ఇల్లు బొమ్మరిల్లు. నేను పనిచేసేది ఇక్కడే. చిన్న టిఫిన్ సెంటర్, అందులో పనిచేస్తుంటాను. రేపు మార్నింగ్కి మనం రెడీ చేసుకోవాలంటే ఇప్పుడే దాన్ని రుబ్బింగ్ చేసి పెట్టుకోవాలి. అంటే మినపప్పు కానీ, దోశకు కానీ, ఇడ్లీకి కానీ, వడకి కానీ మనం ఏమైతే చేయాలనుకుంటామో అవన్నీ ఇప్పుడే పిండి రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. దానికోసం నేను వచ్చాను. ఇప్పుడు ఆ చూసేదానికి షట్టర్ చాలా చిన్నది, కానీ అక్కడే అందులో అన్ని సామాను పెట్టి మేము ఉంచుతాము. ఇప్పుడు ఆ మినపప్పు ఒక 2 టైమ్స్ వాష్ చేయాలి, కడగాలి. బాగా కడిగిన తర్వాత దాన్ని తీసుకుపోయి గ్రైండర్లో వేయాలి. ఇప్పుడు అది పెద్ద గ్రైండర్ అనమాట. అది 1 కేజీ ఆ మినపప్పు. ఆ పెద్ద దాంట్లో 1 కేజీ ఒకేసారి వచ్చేస్తుంది. ఇది 1 కేజీ ఒకేసారి వచ్చేస్తుంది. తర్వాత ఈ చిన్న గ్రైండర్లో 1 కేజీ ఒకసారి రాదు, దాన్ని 2 సార్లు వేసుకోవాలి. దానికోసం దాన్ని మళ్ళీ ఈ మినపప్పును నీట్గా వాష్ చేయాలి. బాగా కడిగిన తర్వాత 1 నుంచి మినిమం 3-4 సార్లు కడుగుతాను. మినిమం నేను ఇంటి దగ్గర నుంచి ఒక 20 మినిట్స్లో వాకింగ్ డిస్టెన్స్లోనే వెళ్తాను. వెళ్ళి అక్కడ పనిచేసి మినిమం 2 అవర్స్ వచ్చేస్తా. మధ్య మధ్యలో అది నలిగిందో లేదో చూసుకుంటూ వాటర్ వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చిన్న గ్రైండర్లో వెయ్యాలి అన్నమాట. ఇప్పుడు ఆ మినపప్పు తీసి 2 సార్లు రాదు కాబట్టి ఒకేసారి దాంట్లో, సారీ అది ఒక్కసారి రాదు కాబట్టి చిన్న గ్రైండర్లో 1 కేజీని 2 సార్లు వేసుకోవాలన్నమాట. హాఫ్ కేజీ మోయినంగా, లేదంటే పిండి అంతా పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చేసి బయటపడి అంటే ఇప్పుడు గ్రైండర్లో మినపబొండాకి ఇడ్లీకి వేసున్నాము. దానికి దగ్గర రవ్వ ఇప్పుడు తీసుకోవాలి. ఈ రవ్వ కూడా లలిత బ్రాండ్ వాడతాము మేము. మినపప్పు డబుల్ ఆర్స్ వాడతాము.
3 కేజీల రవ్వకి 1 కేజీ మినపప్పు వేస్తాము. మరి వేరే చోట్ల ఇంకేమన్నా మార్పులు ఏమన్నా ఉంటాయేమో నాకు తెలియదు. మేమైతే ఇలాగ వేస్తాము. 3 కేజీల రవ్వకి 1 కేజీ మినపప్పు రుబ్బు అనమాట. అది రొంటెల్లో వేసాను. మెయిన్ రోడ్డు పక్కలోనే అనమాట ఇది టిఫిన్ సెంటర్. ఆ 2 బకెట్లలో వేసి దాంట్లో వాటర్ వేసి కొంచెం సేపు అది నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మధ్య మధ్యలో ఇది వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ బాగా నలిగిందో లేదో చూడాలి. దానికి దీనికి వాటర్ వేస్తుంటే అది మెదుగుతా మెదుపులాగా బాగా పైకి వచ్చేస్తుంది. ఇది అందరూ చూసింది, అందరికీ తెలిసిందే, పెద్ద ఇదేమి కాదు. కాకపోతే ఎవరికన్నా తెలియని వాళ్ళకి, నాకింత మటుకు తెలియదు కాబట్టి నాలాంటి వాళ్ళకి ఉపయోగపడుద్దేమని చేస్తున్నా. ఇప్పుడు రవ్వ నానబెట్టాం కదా, అది ఇందులో వేసుకోవాలన్నమాట. ఆ క్లాత్ నాలుగు వైపులా మడుచుకొని నీట్గా చేసుకోవాలన్నమాట. అంటే ఏరే వాళ్ళు పట్టుకునేదానికి అవసరం లేకుండా అడుగున క్లాత్ నీట్గా పెట్టుకొని ఆ రవ్వ దాంట్లో వంపేసి ఇప్పుడు నాలుగు వైపులా ఆ బట్టని తీసుకుని ఆ బట్టను బయటికి తీసి ఆ వాటర్ అంతా పిండేసి అది రవ్వ అనేది మనం ఆ డబ్బాలో వేసుకుంటాము. ఇదంతా అందరూ తెలిసిందే, కాకపోతే నాకు తెలియదు కాబట్టి చేస్తున్నా. అడుగో ఆయనే మా ఓనరు వచ్చాడు, మంచోడు. అంటే ఓనర్ ఓనర్లాగా ఫీల్ కాడు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. ప్రతిదీ షేర్ చేసుకుంటాము. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. నేను ఇంత మటుకు పనిచేసిన అన్ని చోట్ల ఇలాంటి అతను నేను చూడలేదు. చాలా అంటే చాలా మంచివాడు అనమాట. ఆయన ఓనర్ అని అలా ఏం చెప్పడం లేదు, నిజంగా మంచివాడు. ఆ పల్లీలు తెచ్చాడు కదా, ఆ పల్లీలు రేపు మార్నింగ్ చట్నీకి కావాలి కదా, ఆ పల్లీలు ఆయిల్ వేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ లోపు తీసేస్తాడు. లేదంటే అవన్నీ మాడిపోతాయి, టేస్ట్ మారిపోద్ది. అవన్నీ నీట్గా తీసి ఆయన వేస్తాడు. అంటే ఒకసారి నేను వేసినా కానీ కలర్ మారింది. కలర్ మారేసరికి ఇంక ఆయనే వేస్తున్నాడు. తర్వాత ఇది మధ్య మధ్యలో చూసుకుని ఇంకా అది మెదిగితే అది తీసి అదిగో అందులో వెయ్యాలి. ఆ రవ్వలో డైరెక్ట్ వేసేస్తాను అనమాట. ఆ రవ్వలో వేసేసిన తర్వాత అదంతా నీట్గా తర్వాత కలిపి పెట్టేస్తాం అన్నమాట. అది వేసాను. ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ నీట్గా కలిపేస్తాము మూసేసేటప్పుడు. ఈ మిర్చి కూడా మార్నింగ్ పొద్దుటికి ఆయిల్ వేసి పెట్టాము. ఇది టమాటా చట్నీ. కొన్ని టమాటాలు మినిమం ఒక అర కేజీ కేజీలోపే ఉండొచ్చు, నాకు అంత ఐడియా లేదు. దాంట్లో వెల్లుల్లిపాయ, జీలకర్ర, పోతే కారపొడి, అంతే వేస్తాడు. తర్వాత మిర్చి, ఆయిలు, అంటే ఆయిల్లోనే అది బాగా ఉడకబెడతామన్నమాట. ఆయిలు, మిర్చి, ఆ మిర్చి కూడా వేస్తాడు. ఇది నాకు చేయడం వచ్చు, కాకపోతే ఆయన సజెషన్ తీసుకుంటాను, మా ఓనర్ సజెషన్. మళ్ళీ అందులో కొత్తిమీర, పుదీనా ఇది కూడా వేస్తాం. ఇది యాడ్ చేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది టమాటా చట్నీ. దాన్ని చిన్న మంట మీద ఉడకబెడతాం. ఉడకబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ చిన్న మంట మీద ఉడకబెడతాం. దగ్గరుండి చేస్తేనేమో ఒక 10 నిమిషాలు, ఏదైనా పని చేసుకుంటూ ఉంటే ఒక 20 నిమిషాలు లేకల్లా ఇలా అయిపోద్ది. దాన్ని ఆపేస్తాం. రేపు మార్నింగ్ చట్నీకి వేసుకుంటాం. ఇది ఆలు తీస్తున్నాం కదా, అంటే పూరి కర్రీ లేక అనమాట. ఆ పొట్టు తీసి అందులో ఉప్పు వేసి అది పెడతాం. ఇదిగో రుబ్బింగ్ అయిపోయింది. తర్వాత గ్రైండర్ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. అయిపోయినప్పుడే షట్టర్ వేసేస్తాము. మళ్ళీ రోజు పొద్దునే ఇదిగో చట్నీ, బొండాలు, వడలు, మైసూరు బొండాలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాం. చట్నీ ప్యాకెట్లు, సాంబార్ ప్యాకెట్లు. ఈ పూరి మాస్టర్ రెడీ చేసుకుంటున్నాం. మా జతలో పనిచేసే వాళ్ళు, కస్టమర్స్ తింటున్నారు. మా ఓనర్ మొబైల్ చూస్తున్నాడు. మా ఫ్రెండ్ ఆనంద్, అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్ అయ్యాడు మాస్టరు. తను మంచివాడే, దోశలు బాగా వేస్తాడు, అన్ని పనులు బాగా చేస్తాడు, ఆల్రౌండర్ అనమాట. నాకే పార్సల్ తప్పితే ఏమీ రాదు. <laughs> నేర్చుకోవాలనుకుంటున్నా కానీ కొంచెం టైం పడుద్ది. ఒక బోండాలు, మైసూరు బోండాలు వేడివేడిగా వేస్తున్నాడు. మసాలా దోశ. ఈయన మా మామ పూరి, ఈయన మంచి మాస్టర్, అన్నీ బాగానే చేస్తాడు. ఏదో అటు పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. మాకు నచ్చింది తినచ్చు ఇక్కడ, ఓనర్ ఏమీ అనడు. ఇదిగో మా ఓనర్ బాగా బండి మీద రోజు ఇంటి దగ్గర దించుతాడు,
అర్థం కాల.
చాలా మంచోడు.
అదే మా గైడ్లో ఎవడో చచ్చిపోయి అంటున్నాం కదా.
ఇంకా ఇద్దరం ఫ్రెండ్లీగా ఉంటాం, జాయిగా పని చేసుకుంటున్నాం.
వాళ్ళందరూ తాగుతున్నాడు ఏదో పంపించారట.
ఇదే ఫ్రెండ్స్ నా లైఫ్.
మానిపియాలి.